వెనక అడిగయ్యా,
వెనక్కి అడిగేది లేదు.
వెనక అడిగయ్యా. మంచి మంచోళ్ళకే భయపడలే. అచ్చచ్చకు తువాల్సే ఫాన్సీ దాల్తాం. మంచి మంచోళ్ళ గురి కూస్తా. భయం భయం అన్నది లేని బతుకు నాది.
నువ్వు ఎందుకు నన్ను తిడుతున్నావు? నువ్వు ఎందుకు నన్ను తిడుతున్నావు?
నా నీ జోలి తీయడానికి నేనెవరు?
నువ్వు ఏమంటున్నావు? పార్క్ లో వంద రూపాయలకి పడుకుంటుంది అంటున్నావు. నువ్వు నన్ను చూసావా?
నేను అనేది నువ్వు అది నాకు ఒకరు చెప్పిండ్రు.
You are like my father. నేను ఎప్పుడు నేను గౌరవించిన?
ఎవరు?
నేను
పోలీస్ స్టేషన్ పట్టించి ఇద్దరు కలిసి పక్కకొచ్చి కూర్చున్న స్టేషన్లో.
నేనేమన్నా చేస్తానా? నేను కూర్చున్నా, నేను కూర్చున్నా, నిన్నేమన్నా అన్నానా?
పిచ్చోన్నే పిచ్చోన్నా నన్ను పట్టిస్తారు.
నువ్వు ఎందుకు నన్ను, నేను చిన్నగా వేసుకుంటే నీకేంటి ప్రాబ్లం? నువ్వు ఎందుకు పద్దకు నన్ను తిడుతున్నావు?
అది పాట ఉంది, నేను పాడుతున్నా. పాట లేదా?
నేను నువ్వు నన్ను ఏమన్నా వంద రూపాయలు పడుకుంటుంది అన్నావు.
ఇగో ఓ అమ్మ, నాకు ఒకరు చెప్పిండ్రు, that's it. నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో సార్. స్టేషన్కి అయితే పోయినా చేసుకోబో. భయపడతాను అనుకున్నావా కృష్ణ? పెద్ద పులిది.
ఇప్పుడు ఎవరు చెప్పారు నీకు?
అయితే నాకు సారీ చెప్పు ఇప్పుడు.
ఎవరు చెప్పారు? కాదు కాదు, ఎవరు చెప్పారు?
నేను సస్తే చెప్పా.
అయితే నాకు సారీ చెప్పు ఇప్పుడు.
నాకు సారీ చెప్పు. స్టేషన్కి వచ్చి ఎందుకు ఊకున్నాను?
ఎవరు చెప్పారు?
నువ్వు స్టేషన్కి వచ్చి ఎట్లా ఊకున్నావు పోలీస్ స్టేషన్లో?
అది కాదు స్వాతి, ఒక నిమిషం ఆగు.
పిచ్చోన్నా చూడలే.
స్వాతి, ఒక నిమిషం ఆగు.
నన్ను పట్టిస్తారు,
ఎవరు చెప్పారు?
నన్ను పట్టిస్తారు పోలీస్ స్టేషన్లో.
సాయి ఆగు. సాయి
తోడు పిల్ల, చిన్న పిల్లాడ నాకే.
నా గురించి ఎంత బ్యాడ్గా
నువ్వు నా గురించి స్టేషన్కి ఎందుకు వచ్చినా అది ఆన్సర్ ఫస్ట్ నేను చెప్తా. ఆ మరి ఏదైనా పిచ్చోన్నా?
అడగవే బడేలు.
ఏ అందరికీ ఆన్సర్ ఇస్తా, అందరికీ ఆన్సర్ ఇస్తా.
అందరు నన్ను అడుగుతున్నారు, అందరు నన్ను అడుగుతున్నారు, తాత నీ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నాడు.
నువ్వు స్టేషన్కి ఎందుకు వచ్చినావు? నువ్వు మంచిదానివే, నువ్వు మంచిదానివే. నేను సారీ చెప్తా, నేను నేను సారీ చెప్తా.
ఆగరా, నువ్వు వీడియోలు తీయమాకరా, వీడియోలు తీయమాక.
నువ్వు సారీ చెప్తావు స్టేషన్కి వచ్చినందుకు.
చెప్తా చెప్పండి.
డాడీ అంటావు, సారీ చెప్పు, సారీ చెప్పు, అయిపోద్దిగా.
ఆగ్రా మాట్లాడి
ఆమె చెప్పు సారీ.
ఇద్దరు చెప్పుకోమను, ఇద్దరు చెప్పుకుంటారు.
ఆడి ఆడి ఆడిపిల్ల అనుకున్నా, ఆడిపిల్లని నేను ఎవ్వడికి భయపడా.
డాడీ కూతురు అది.
నేను అనేది ఒకటి, స్టేషన్కి వచ్చి ఎందుకు కూర్చున్నావు?
తనకి తోడొచ్చిన నేను.
అరే ఏమన్నా చిన్న పిల్లాడా? తనకి జనరల్ అన్నట్టు లేదా? అంతా లేనిది అప్లికేషన్ ఇచ్చిందా నా మీద?
అయితే నువ్వు నన్ను అంటావా? నాన్న మాట్లాడు.
ఓ యబో సారీ పో.
ఓ ఏం పో, అయిపోయింది.
కానీ ఇంకోసారి కల్పించుకోవద్దు నా విషయంలో. నాకు ముగ్గురు కొడుకులు, లావరిష్ కానీ కాదు, ఒక్కడిక్కడ కాదు.
నాకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నేను ఒంటరిదాన్ని కాదు.
ఇప్పుడు ఆ మ్యాటర్ వద్దు ఇక్కడ.
చెయ్యి ఛాయ్ తాగాల.
పద, అయిపోయింది.
ఇగో చెమటలు వస్తానే, దమ్మొస్తుంది నాకు.
ఎఫ్ఐఆర్ అయింది, ఛార్జ్ షీట్ అయింది, ఇంకా సిగ్గు రావడం లేదు. రెండు సార్లు లోపల వేయించి కొట్టించాము. ఇంకా అంతకన్నా ఏం చేయాలి మనం? పొడి చేయడమే ఉంది ఖచ్చితం.
వద్దులే వద్దులే, మనకంత పొడవడాలు వద్దు మనకి.
పట్టుకొని వంద రూపాయలు పండుకుంటుంది కృష్ణకాంత్ పార్కులో ఐస్ ఫుడ్లు చేసి. ఒకప్పుడు ఆమె ఏం చేసింది ఫోన్ ఫిలిమ్స్, కానీ ఇప్పుడు ఆమె ఒక సంసార పక్షమైన ఆడదాయిగా ఉంది. భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఆమె కూడా ఒక సొంత ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, చాలా గౌరవంగా బతుకుతుంది. సో అలాంటి అలాంటి ఆవిడ కోసం ఇంత చెడ్డగా మాట్లాడుతుంటే మీరు కూడా దయచేసి షూట్ చేయకండి. ఎందుకంటే మీ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా. సో ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.